దేవీ నవరాత్రుల్లో ఆరవ రోజు అమ్మవారికి ప్రసాదం రెసిపీ రవ్వ కేసరి బెల్లంతో ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. రవ్వ కేసరి కోసం కడాయిని తీసుకొని 2 స్పూన్ల నెయ్యిని వేసుకొని జీడిపప్పు వేసుకొని వేయించుకోవాలి. జీడిపప్పు వేగిన తర్వాత కిస్మిస్ని వేసుకొని వేయించుకోవాలి. వేగిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో 1 కప్పు బొంబాయి రవ్వను వేసుకొని వేయించుకోవాలి, బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. ఇలా వేయించుకొని 1 కప్పు రవ్వకి 3 కప్పుల వాటర్ని వేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని రవ్వ ఉడికేంత వరకు ఉడికించుకోవాలి బాగా. ఇలా ఉడికిన తర్వాత కొంచెం ఫుడ్ కలరు ఆప్షనల్ మాత్రమే. అదే కప్పుతో 1 కప్పు బెల్లాన్ని వేసుకోవాలి. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు 1.5 కప్పు వేసుకోండి. వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఉడికించుకొని డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకోవాలి. అంతే, రెడీ అయిపోయింది దేవీ నవరాత్రుల్లో ఆరవ రోజు అమ్మవారికి ప్రసాదం రెసిపీ రవ్వ కేసరి.